హాయ్ అండి. నిన్న స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో అంగరంగ వైభవంగా జరిపించింది తెలుగుదేశం ప్రభుత్వం. అన్నా క్యాంటీన్లు ఆవిర్భావం, ఇనాగరేషన్. చక్కగా మంచి మంచి ఎల్లో కలర్స్ మొత్తం ప్రతి దానికి వేసేశారు మంచిగాను. మొత్తం ఆల్మోస్ట్ ఎక్కడ చూసినా మా లోపల కిచెన్లో ఎల్లో కలరు, లేకపోతే బయట ఎల్లో కలరు, బయట గోడలకి ఎల్లో కలరు, బోర్డులకి ఎల్లో కలరు, ఇవన్నీ కూడా చక్కగా వేసేశారు. చాలా బాగుంది. కానీ ఇప్పుడే ఇట్లాంటప్పుడే ఎట్లా అనిపిస్తుందంటే చంద్రబాబు గారి డబుల్ స్టాండర్డ్స్ ఏంటి అనేది అర్థమయ్యే ఒక అందుకు ఇలాంటి వీడియోలు చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఎందుకంటే ఆయన మోహానికి వేసుకోండి మీ రంగులు, ఎందుకు నీలం రంగు, ఎందుకు ప్రతిదానికి నీలం రంగు వేయాలా అని ఆయనే అంటాడు. మళ్ళీ ఆయనే ఎల్లో కలర్ వేసేసుకుంటాడు. అది ఆయన విఘ్నతకి వదిలేసేసేద్దాం. ఎందుకంటే ఎవడు ఎంత మాట్లాడినా ఏదో చెమిటివాడి ముందు శంఖం ఊదినట్టు అంటారు కదా, అట్లాగూ వీళ్ళెవరు మనల్ని పట్టించుకోరు కాబట్టి ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు అది తప్పు అని. కానీ ఏంటంటే వాళ్ళకి మీడియా ఉంది కాబట్టి ఆ తప్పుని ఒప్పుగా చూపించేస్తూ ఉంటారు. అయితే పాపం చంద్రబాబు గారు ఫ్యామిలీతో వచ్చారు. పాపం అన్నపూర్ణమ్మ గారు, అన్నపూర్ణ లాంటి భువనేశ్వరమ్మ గారు పాపం వచ్చి ఆవిడ కూడాను చేత్తో వడ్డించింది. చక్కగా పెద్ద పెద్ద కుక్కర్లున్న పెద్ద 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 రైస్ కుక్కర్లు నిండి రైసుతో నిండిపోయిన, అన్నంతో నిండిపోయిన రైస్ కుక్కర్లతో ఆవిడ వడ్డించింది. అక్కడి నుంచి చాలామంది ప్రసాదంగా, మహాప్రసాదంగా తీసుకెళ్లారండి ఆ భోజనాన్ని. ఎందుకంటే అన్నపూర్ణమ్మ సాక్షాత్తు పాపం నిజం గెలవాలి అని మొన్న మొత్తుకొని చాలా కష్టపడింది కదా బహుశాను. అందుకని అట్లాగే అసలు మర్చిపోయా. అంటే ఇది తెలుగుదేశం ప్రభుత్వం అని ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే బీజేపీ కానీ అక్కడ జనసేన నాయకులు కానీ ఎవరు లేరు అక్కడ. కాబట్టి తెలుగుదేశం లేకపోతే అక్కడ పురంధేశ్వరిని రప్పించి అటు ఇటు భార్య లేకపోతే మా వదిన గారు వాళ్ళ చేత వడ్డించేసేస్తే, వాళ్ళిద్దరి చేత వడ్డిస్తే బాగుండేది. చంద్రబాబు గారికి మరి ఐడియా నచ్చలేదేమో, లేకపోతే పాపం పురంధేశ్వరి గారు రాను అని చెప్పిందో ఏంటో. మొత్తానికి అది వాళ్ళ కుటుంబ సమస్య, వాళ్ళ వ్యక్తిగత సమస్య అయినా ఇది ప్రభుత్వానికి సంబంధించింది కాబట్టి పురంధేశ్వరి అనేది కుటుంబ సభ్యురాలు అయినప్పటికీ వ్యక్తిగతం కాదు కాబట్టి ఆవిడ ఒక పార్టీ జాతీయ పార్టీకి జాతీయ నాయకురాలు కాబట్టి సరే అది ఎట్లా పెడదాం. అయితే ఇప్పుడు నేననేది ఏంటంటే అన్న క్యాంటీన్లు చాలా అంగరంగ వైభవంగా జరిగిపోయినాయి. చక్కగా చాలా బాగా చిరకాల వాంఛ నెరవేర్చుకున్నారు ఎంతోమంది తెలుగు తమ్ముళ్ళు, కాంట్రాక్టర్లు. ఇప్పుడు ఇంకా ఓ అసలు పోటీపడి మరీ నడువులు బిగించి మూతులు బిగించేసేసి మొత్తం కంప్లీట్గా మొత్తం అదే సేవా కార్యక్రమాల్లో ఉండిపోతారు. పాపం సాయంకాలం అయితే రాత్రి వెళ్ళబోయేటప్పుడు డబ్బులు మూటలు కట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు. సరే, అయితే పనిలో పని స్వాతంత్ర దినోత్సవం అయినప్పటికీ కూడాను చంద్రబాబు గారు తలుచుకుంటే ఏదైనా జరుగుతుంది కాబట్టి మందుల షాపులు కూడా అట్లాగే మొదలు పెట్టాల్సింది. ఎల్లో కలరు అవుట్లెట్స్లో ఎల్లో కలర్ షాప్స్ ఇట్లా ఎట్లయితే అన్నా క్యాంటీన్కి ఎల్లో కలర్ వేశారో ప్రతి మందు షాపుకి కూడా ఆ ఎల్లో కలర్ వేసి తెలుగు తమ్ముళ్ళ మందు దుకాణం అని చక్కగా బోర్డు పెట్టేసేసి చక్కగా పెడితే చాలా బాగుండేది. తెలుగు తమ్ముళ్ళందరూ కూడాను చాలా ఆనందించేవాళ్ళు. ఇంకోటి ఏంటంటే ఏ హోటల్సో రెస్టారెంట్సో అక్కడ ఇనాగరేషన్ జరుగుతున్నప్పుడు ఆ రోజంతా ఫ్రీగా పెడుతూ ఉంటారు. నాకు తెలిసి నా చిన్నప్పుడు పెడుతూ ఉండేవాళ్ళు, ఇప్పుడు పెడుతున్నారో లేదో మరి నాకు తెలీదు. అయితే అట్లాగే వచ్చిన ఇనాగరేషన్కి వచ్చిన మందు షాపుకి వచ్చిన ఇనాగరేషన్కి వచ్చిన ప్రతి తమ్ముడికి కూడాను ఫ్రీగా ఒక 4 పెగ్గులు, ఎంత తాగితే అంత, ఎంత తాగితే అంత, అసలు మీకు మీ ఇష్టం అన్నమాట. అసలు ఇది కనుక వైఫైని కనుక మన ఇష్టం వచ్చినట్టు అన్ఎండింగ్గా వాడుకుంటూ ఉంటాం కదా, అట్లాగే ఎంత మీ ఇష్టము, మీ ఓపిక, మీ తీరిక, ఎంత ఎంత తాగితే అంతే తాగండి అని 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 చెప్పిండాల్సింది. ఆ తాగిన వాళ్ళు తాగి ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగుతారు, తాగుతాం మన వాళ్ళు అని అంటూ ఉంటారు కాబట్టి ఫ్రీగా మరి మందు వస్తే మహాప్రసాదం కదా. అట్లాగూ వాళ్ళందరూ తాగేసి మర్నాడు అందరూ కూడాను కుప్పలు కుప్పలుగా జనాలు తాగేసి తాగిన వాళ్ళు రోడ్డు మీద పడిపోయి చక్కగా వాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ మున్సిపల్ వ్యాన్లు వచ్చి, ఎందుకంటే బాబుగారు చక్కగా సేవ చేస్తారు కాబట్టి అట్లాంటి వాళ్ళకి మున్సిపల్ వ్యాన్లే పంపిస్తారు. ఎందుకంటే మామూలు వ్యాన్లు పంపించరు. ఎందుకంటే వాళ్ళు లేకి వాళ్ళు మామూలుగా వాళ్ళు ఏంటంటే అలగా వాళ్ళు అంటారు కదా, తెలుగుదేశం పాపం బాలకృష్ణ గారు కూడా అన్నారు కదా, కాబట్టి వాళ్ళు అయితే అట్లాంటి వాళ్ళని వ్యాన్లలో ఎక్కించేసేసి రీహాబిలేషన్ సెంటర్లకు పంపించేసి ఒక 2-3 రోజులు, ఎందుకంటే కక్కుర్తి ఎక్కువ కదా మన వాళ్ళకి, కాబట్టి ఏంటంటే అట్లా తాగేసేవాళ్ళు అట్లా అది మిస్ అయ్యాము, ఆ సీన్లు మనం మిస్ అయ్యాము మనం ఇవాళ. కాబట్టి ఏంటంటే ఏదో చేసుకుని ఏదో కష్టమైనా నష్టమైనా నష్టమే జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వానికి పాపం ఖజానాకి నష్టం, ఖజానాకి నష్టం అంటే ఏంటంటే మన కాంట్రాక్టర్లకి నష్టం అనమాట. ఆ డబ్బులన్నీ కాంట్రాక్టర్లకు పోవాల్సిన డబ్బులు కానీ మామూలు ప్రజలకి పోవాల్సిన డబ్బులు కాదు. ఏదో పేరుకి ప్రజల కోసం కాంట్రాక్ట్ పనులు చేస్తూ ఉంటారు కానీ కాంట్రాక్టర్లు పెద్ద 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 రోల్ తీసుకుంటూ ఉంటారు అన్నమాట ఈ ప్రభుత్వంలో. కాబట్టి ఏంటంటే అట్లాగే ఈ అన్నా క్యాంటీన్లతో పాటు తెలుగు తమ్ముళ్ళ మందు దుకాణాలు కూడాను చక్కటి రంగరంగ వైభవంగా చేస్తే చాలా బాగుండేది. అదొక్కటే లోపంగా అనిపిస్తున్నది, అదొక్కటే లోటుగా అనిపిస్తుంది. కానీ అంతా కూడాను ఆల్ is okay అంటారు కదా, ఆల్ is well అంటారు కదా, అట్లాగూ అంతా కూడా బాగుంది.
చక్కటి ప్రోగ్రాం చేశారు పాపం చంద్రబాబు నాయుడు గారు. కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని మనం చెప్పక్కర్లా మాట మాటికి. చంద్రబాబు గారు రావటానికి అటు పక్కన బీజేపీ, ఇటు పక్కన పవన్ కళ్యాణ్ పెట్టుకున్నాడు కాబట్టి ఆయన కూటమి ప్రభుత్వం అని మాట మాటికి రావక్కర్లా. చంద్రబాబు గారి ప్రభుత్వం మాత్రం చాలా బాగా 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 అంగరంగ వైభవంగా మాత్రం స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిపించుకున్నారు చంద్రబాబు గారు. చక్కటి ఆయన కోరిక కూడా నెరవేరింది. ఎప్పుడు ఎందుకంటే ఆయన మందు ఫ్రీగా ఇస్తా, మందు బాగా చౌకగా ఇస్తా అంటే అట్లాగ చక్కగా ఏదో తీర్థప్రసాదాలాగా ఓ పక్కన అన్నా క్యాంటీన్ పక్కనే ఇది కూడా పెడితే తీర్థం ఏమో ఇది, ప్రసాదమేమో అది అనమాట. తీర్థమేమో మందు అనమాట, ప్రసాదమేమో అక్కడ పక్కన అన్నా క్యాంటీన్లు, అన్నా క్యాంటీన్ పక్క పక్కన ఇవన్నీ పెడితే చాలా బాగుండేదని నా ఉద్దేశం అనమాట. సో అదండి సంగతి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి. Love you all. Bye.